నమస్తే. భారతదేశ పౌరులకి, ప్రజలకి, అందరికీ. ఈరోజు పహల్గామ్లో, అంటే నిన్న అనుకుంటాను, ఎన్కౌంటర్ చేసి ముగ్గురు ఉగ్రవాదులు, ముగ్గురును నలుగురును, దాని ప్రాయంగా మన సైనికులు కూడా కొంతమందికి గాయాలై ఉంటాయి, చచ్చిపోయింటారు. మోడీ గారు దేశానికి చివరి నుంచి వచ్చే ఉగ్రవాదులను చంపారు. అంటే వాళ్ళ వల్ల త్రస్ట్ ఉందని చెప్పి, అంటే భారతదేశానికి ముప్పు ఉందని చెప్పి చంపారు. అవునా? Very good sir, hats off sir, hats off. మరి దేశంలో నివసిస్తున్నటువంటి ఉగ్రవాదుల్ని మీరేం చేస్తున్నారు? దేశంలోనే ఉంటూ దేశాన్ని నాశనం చేసే ఉగ్రవాదుల మీద మీ యొక్క చర్య ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ చిన్న చిన్నవి తీసుకున్నాను, నాకు తెలిసినట్టువే. కోల్కతాలో ఒక డాక్టర్ని డ్యూటీలో ఉన్నప్పుడు జూనియర్ డాక్టర్ని మానభంగం చేసి చంపేశారు. దాంట్లో ఒకడిని ఏదో వీపీని ఇరికిచ్చేశారు, బాగానే ఉంది. ఒక డ్యూటీలో ఉండే డాక్టర్ని రెండు రోజులు కంటిన్యూగా డ్యూటీ చేస్తే ఏంది, దీంట్లో ఆ సీఎం హస్తం కూడా ఉంటే వాటన్నిటినీ పక్కన పెట్టేసి వాడిని ఎవరినో అమాయకుని తీసుకొచ్చి ఇరికిచ్చేస్తారు. Very good sir. So అక్కడ చాలా ఉగ్రవాదుల్ని కాపాడారు. ఇది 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 కావాల్సింది భారతదేశానికి. హ్యాట్సప్ సార్ దీనికి కూడా. ఓకే. అదేవిధంగా నాకు తెలిసినట్టువే, ఎక్కువ ఎక్కువ వద్దు. కేటీఆర్ అదంతా కూడా సిబిఐకే అప్పగిచ్చినారు, పట్టుకున్నారు, అంతా చేసినారు. ఇప్పుడు సిబిఐకి రాకుండా ఉండాలి అంటే మీరు ఆపాలి కదా, అర్థమవుతుందా? ప్రూఫ్లతో పాటు పట్టుకున్నారు కదా, చూపించారు కదా, ఎంతమందిని ఏమేమి చేశారు అనేది చూపించారు కదా. వాళ్ళ అక్క కవితక్క ఆమె ఎంతెంత స్కామ్ చేసిందో అందరికీ తెలిసింది కదా. మరి ఇవన్నీ కూడా మభ్యపెట్టేసి దేశ పౌరుల్ని, అంటే ప్రజల్ని, వాళ్ళు ఎట్టో మామూలుగానే బ్రెయిన్ లేని పాపం బతుకు బతుకుతున్నారు. లేకపోతే మీలాంటి వాళ్ళ మీద తిరగబడితే దేశం ఎప్పుడో బాగుపడుతుంది. ఫ్రీడమ్ ఫైటర్స్, స్వాతంత్ర పోరాట యోధులు పాపం వాళ్ళ ప్రాణాలు మీలాంటి మంచోళ్ళు నాయకులుగా ఉంటారని తెలియక వాళ్ళ యొక్క ప్రాణాలతో పాటు వాళ్ళ కుటుంబాలను వదిలేసి ప్రాణత్యాగం చేశారు. స్వాతంత్రాన్ని బ్రిటిష్ వాళ్ళ నుంచి కాపాడినారు. అవునా? కాపాడి.